రీసెంట్ కాలంలో పలు సింగర్స్ పెళ్ళిళ్ళు చేసుకోక మరికొంతమంది సీరియల్ నటులు తమ ప్రెగ్నెన్సీ విషయాన్ని అనౌన్స్ చేస్తూ వస్తున్నారు. అందులోనే ఒకరు మహేశ్వరి కూడా తన రీసెంట్ ప్రెగ్నెన్సీ విషయాన్ని షేర్ చేసుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు ఆ బాటలోనే మరో సీరియల్ నటి కూడా చేరిపోయింది. తను ఎవరో కాదు, మనందరికీ ఎంతగానో చేరువవుతూ మా టీవీలో వరుస సీరియల్స్తో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేస్తున్న స్వప్న పేరు ఇట్టే గుర్తుపడుతూ ఉంటారు. అయితే తను ముత్యాల ముగ్గు సీరియల్లో గుండమ్మ పాత్రలో అందరినీ ఆకట్టుకున్న విషయం తెలిసిందే. ఆ తర్వాత వరుస బ్యాక్ టు బ్యాక్ హిట్ సీరియల్లో మనందరికీ కనిపిస్తూ ఉంది. అలా తన చక్కని నటనతో అందరినీ ఆకట్టుకుంటూ వచ్చేస్తే స్వప్న ఇప్పుడు ఊహలు గుసగుసలు సీరియల్స్తో మనందరికీ కనిపిస్తూ ఉంది. స్వప్న ప్రస్తుతం సీరియల్స్కి కాస్త దూరంగా ఉండడానికి కారణాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చిందనే చెప్పొచ్చు తన ప్రెగ్నెన్సీ విషయంతో. అయితే కుటుంబ సభ్యుల మధ్యన ఎంతో సింపుల్గా తన శ్రీమంతాన్ని ఎంతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటూ వచ్చేసింది. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటూ రాగా స్వప్నాని ఆదరించే ఫ్యాన్స్ అందరూ తనకి బెస్ట్ కామెంట్స్ని సోషల్ మీడియా వేదికగా అందించేస్తున్నారు. మరి నెట్టింట వైరల్గా మారుతున్న కొన్ని ఫొటోస్ని మా వీడియో రూపంలో మీరు ఇప్పుడు చూసేద్దాం.